హాయ్ ఈ వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి. ఈ రోజు వచ్చేసి అండి వీడియో వచ్చేసి పాలిచ్చే ఆవులు ఎలా తెలుసుకోవాలి, అసలు వెదర్కి తట్టుకునే ఆవులు మనం ఎలా తెలుసుకోవాలి, ఎండ కట్టేసినా కూడా తట్టుకొని మంచి పాలిచ్చే ఆవులు ఎలా గుర్తుపెట్టుకోవాలి, ఏ సీజన్లో ఆవుల రేట్లు తగ్గుతాయి, తిరిగి మేపిన రోజు పాలు ఎక్కువ ఇస్తాయా లేదా కట్టేసి మేపిన రోజు పాలు ఎక్కువ ఇస్తాయా, ఆవులకు దాన పెడితేనే పాలు ఇస్తాయా లేదంటే బియ్యం పెడితే పాలు ఇస్తుందా, ఆవులకు చాప్ కటర్ మిషన్తో గడ్డి కోసి వేస్తే ఎక్కువ పాలు ఇస్తుందా లేదంటే ఉత్తగానే కోసి వేస్తే పాలు ఎక్కువ ఇస్తుందా, అసలు పాలిచ్చే ఆవులు మెయిన్గా ఎలా ఉంటాయి, ఏ జాతి ఆవులు తీసుకుంటే పాలు ఎక్కువగా ఇస్తుంది, మన వెదర్కి తట్టుకునే ఆవుల పేర్లు ఏంటి అనే వాటి గురించి మొత్తం వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకు తెలుస్తుంది. Welcome to village Rangamma channel అండి. ఈ వీడియో చూస్తున్న ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు కొత్త dairy farm చేసే వాళ్ళని సరే, పాత వాళ్ళని సరే వీడియో లాస్ట్ వరకు చూడండి. మీరు తమ్మిల్ చూడొచ్చు. చాలామంది మన సబ్స్క్రైబర్లు అడుగుతున్న మాటలు ఏంటంటే, భయ జెర్సీ ఆవులు నిజానికి ఎండకు తట్టుకుంటాయి, అసలు ఎన్ని నెలలు పాలిస్తాయి, వాటికి ఫ్యాట్ ఎంత వస్తుంది, అసలు జెర్సీ ఆవు మ్యాక్సిమం ఎన్ని రోజులకి ఎదక్కొస్తాయి, జెర్సీ ఆవుకి ఇమ్యూనిటీ పవర్ ఉంటుందా లేదా, లేదంటే హెచ్ఎఫ్ ఆవుకి తగ్గట్టు పాలిస్తాయా నిజానికి జెర్సీ ఆవులు అని చాలామంది అడుగుతున్నారండి. ఈరోజు మా ఆవులపై మీకు చూపిస్తా కొంతవరకు మా ఆవులు ఒక్కొక్కటి ఎన్ని నెలలు పాలిస్తున్నాయి. వాస్తవానికి ఎండాకాలం ఇప్పుడు బీభత్సంగా ఎండలు కొడుతున్నాయి, ఈ ఎండకి ఆవులు తట్టుకుంటాయా, అసలు నిజానికి ఎండలో కట్టేసినా కూడా తిరిగి మేస్తాయా? చాలామంది ఏమంటున్నారంటే ఎండకు తట్టుకోవు, బయట కట్టేసిన వాటికి షెడ్ ఉండాలి, పెద్ద వీర లెవెల్ ఉండాలి, ఎక్కువ పాలు ఇచ్చే ఆవుల కంటే అని అంటుంటారు. చాలామంది ఏమంటుంటారు, ఇంకా హెచ్ఎఫ్ ఆవు తీసుకోవద్దు, హెచ్ఎఫ్ ఆవులు తీసుకోవాలి, జెర్సీ ఆవులు కానీ సాహివాల్ గిరి ఆవులు తీసుకోవద్దు, అవి పాలు ఇవ్వవు ఎక్కువ రోజులు, హెచ్ఎఫ్ ఆవు అయితేనే ఎక్కువ రోజులు పాలు ఇస్తాయి అని చెప్తుంటారు చాలామంది. సో మా దగ్గర హెచ్ఎఫ్ ఆవులు అనేవి లేవండి, క్రాస్ బ్రీడ్ ఒకటే హెచ్ఎఫ్ ఆవు ఉంది, అది కూడా మా ఇంటికాడ పుట్టింది. సో దాన్ని కూడా నేను డిఫరెంట్గా చూపిస్తా. సో ఏ ఆవు తీసుకోవాలి మనం, ఎండాకాలంలో తీసుకుంటే మంచిదా, చలికాలంలో తీసుకుంటే మంచిదా, వర్షాకాలంలో తీసుకుంటే మంచిదా, ఇంకొకటి ఏ సీజన్లో ఆవుల రేట్లు తక్కువ ఉంటాయి, అసలు మనం తీసుకోవాల్సిన జాతి ఆవులు ఏంటి, పాలిచ్చే ఆవులు ఎలా తెలుసుకోవాలి. చాలామందికి చాలా రకరకాల డౌట్లు ఉంటాయండి. అలానే ఆవుకి ఏదైనా వ్యాధి వచ్చినా కూడా మనం తెలుసుకోవాలి ముందుగానే. సో అలా తెలుసుకోవాలంటే ఫస్ట్ మనకు ఎంతో కొంత అవగాహన ఉండాలి. సో ఆవులపై మనకు అవగాహన లేకపోతే మనం dairy farm అసలు మెయింటెనెన్స్ చేయలేము ఫస్ట్. సో ఫస్ట్ మనం తెలుసుకునేది, ఇప్పుడు ఒక ఆవును చూపిస్తా, ఎన్ని ఈతలు ఈనింది. ఫస్ట్ మెయిన్గా మనం ఆవులు తీసుకునే కాడ పోయేటప్పుడు అసలు చుడితో ఉందా ఆవు, లేదంటే కడుపు జారిపోయిందా, లేదంటే గుడ్ల మాపు వస్తున్నట్టు ఎలా తెలుసుకోవాలి, రొమ్ము ఫెయిల్ అవుతుంది ఎలా తెలుసుకోవాలి మనం, లేదంటే పాలిచ్చే ఆవులు ఎలా ఉంటాయి మ్యాక్సిమం మనకు ఎన్ని ఈతలు ఈనిందని ఎలా తెలుసుకోవాలి మనం అనే దాని గురించి టాపిక్లో ఈ వీడియోలో నేను మీకు కొంతవరకు ఒక మొత్తం మిక్సింగ్ చేసి ఒక వీడియో దీంట్లో చూపిస్తానండి. వీడియోకి మాత్రం ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, మీరైతే కమెంట్ చేయండి. సో మీ అవగాహనను బట్టి మీరు కూడా నేను చెప్పింది ఏమైనా మిస్టేక్ ఉంటే చెప్పండి, సరి చేసుకుంటాను నేనైతే. సో మేము గత ఈ 13 సంవత్సరాల్లో dairy ఫామ్లో ఉన్న మేము మాకు తెలిసినంత వరకు నేనైతే చెప్తాను. వీడియో మాత్రం స్కిప్ చేయకండి అండి. పాలిచ్చే ఆవులు ఎలా తెలుసుకోవాలో మీకు చెప్తాను, అలానే వెదర్కి తట్టుకునే ఆవుల పేర్లు కూడా చెప్తాను. సో ఈ ఆవు వచ్చేసి సాహివాల్ జెర్సీ మిక్సింగ్ ఆవు అండి చూస్తుంది. ఇప్పుడు ఈంతే రెండో ఈత ఆవు వచ్చేసి 5 నెలల చుడితో ఉన్నది. చాలామంది ఏమంటారు, ఆవులకు పాలనరం ఉంటేనే పాలిస్తాయట, లేకపోతే పాలు ఇవ్వవు అని చెప్తుంటారు. అవన్నీ ఫేక్ మాటలండి. ఆవు పాలనరం ఉంటే పాలిచ్చుడు కాదు. యాక్చువల్గా మనకు పాలిచ్చే ఆవులు ఎలా ఉంటాయంటే మనకు, అలానే చాలామంది ఏమంటుంటారు హైట్ ఉంటేనే పాలిస్తాయని. పొట్టి పొడుగని చూడకండి, అలానే ఆవు అందాన్ని కూడా చూడకండి. రెండు కాళ్ళ మధ్య నుండి సంక వెనక్కి ఉండాలి, అలానే రెండు కాళ్ళ మధ్యలో సంక టైట్గా ఉండి మధ్యలో నుండి గీత ఉంటేనే పాలిస్తాయి. సో ఈ ఆవు వచ్చేసి మా కాడ HF Jersey cross mixing breed అండి. మీరు మాత్రం కొత్త dairy farm చేసే వాళ్ళైతే తులసి ఆవులు మాత్రం అస్సలు తీసుకోకండి బాబు. తులసి ఆవులు ఈనేటప్పుడు చాలా ప్రాబ్లం ఉంటుంది. ఏంటంటే ఉమ్ము నీరు తాగుతుంటాయి, లేక లోపల అడ్డం తిరగడం, లేదంటే బ్యాక్ సైడ్ మానం అనేది పెద్దగా ఉండకపోయేసరికి బ్లేడ్తో కట్ చేయాలి, లేక ఈనేటప్పుడు చచ్చిపోయే తెలియదు, మళ్ళీ పాలు తీసేటప్పుడు చాలా ప్రాబ్లమ్స్ వస్తుంటాయండి. సో తులసి ఆవులు తీసుకోకుండా రెండో ఈత లేదా మూడో ఈత ఆవులు తీసుకుంటే బెటర్. ఇంకా ఎక్కువగా రెండో ఈత తీసుకోవాలి, మంచిది. ఇది క్రాస్ హెచ్ఎఫ్ అండి. ఇది జెర్సీ హెచ్ఎఫ్ మిక్సింగ్, మా ఇంటికానే దొడ్డికానే పుట్టినావు. ఈ ఆవు వచ్చేసి గిరి అండి. చూసుకోవచ్చు ఇక్కడ గిరి సాహివాల్ మిక్సింగ్ బ్రీడ్ అండి. ఆవు హైట్ వచ్చేసి 5.5 ఫీట్లు, పొడుగు వచ్చేసి 8 ఫీట్లు, వజన్ వచ్చేసి 2 క్వింటాలన్నర. సో ఈ ఆవు ఇప్పుడు ఈనిరా దాంతో తొలుసు రావండి. ఈ ఆవు వచ్చేసి యాక్చువల్గా చాలామంది ఏమనుకుంటారంటే రెండో ఈత ఆవు అని అనుకుంటారు. ఈ ఆవు రెండు పండ్ల మీద ఉంది. యాక్చువల్గా మనకు ఎన్ని ఈతలు ఈనిందని ఎలా తెలుసుకోవాలంటే 2 పండ్లు ఉంటే తొలుసూరిది, 4 పండ్లు ఉంటే రెండో ఈత, 6 పండ్లు ఉంటే మూడో ఈత, 8 పండ్లు ఉంటే నాలుగో ఈత. ఇక తర్వాత లాస్ట్కి కడలు ఉంటాయి. అంటే పండ్లు పైన చూసుకోవాలన్నా కింది చూసుకోవాలంటే మనకు కింది పండ్లు ఉంటాయండి. కింది పండ్లు 2 పండ్లు పెద్దగా ఉన్నాయంటే తొలిసూరి. ఈ విధంగా 4 పండ్లు పెద్దగా ఉన్నాయంటే రెండో ఈత. అన్ని పళ్ళు సరి సమానంగా ఉన్నాయంటే అది 4 నుండి 5వ ఈత ఆవు. కానీ మనకు రెండో ఈత ఆవు లెక్కనే ఆవుపడుతుంటాయి. ఎందుకంటే మెయింటెనెన్స్ మంచిగా చేస్తూ ఉంటే ఆవు గట్టితనంగా ఉంటుంది. అంటే నిండు సుడితో ఉన్న ఆవు ఏమైతే అంటే ఒక నెల రోజుల తర్వాతనే దాని నిజత్వ రూపం బయట తెలుస్తుంది. ఆవులు మొత్తం బొక్కకు తేలడం, అడ్డం పడిపోవడం, బక్కగా అయిపోవడం, ఆవు కొవ్వు మొత్తం కరిగిపోవడం అనేది తెలుస్తుంటాయి. వీపు పైన చేయి రుద్దినామంటే మనం ఒక ఆవు ఈనిన తర్వాత నెల రోజుల తర్వాత చేయి రుద్దిన మీరు మెల్లమెల్ల కొవ్వు కరగడం స్టార్ట్ అవుతుంటాయి. మీ కాడ వచ్చిన తర్వాత ఆవుని మీరు దొడ్లో మాత్రం అసలు కట్టుకోకండి, బయట తిప్పి మేపండి, మీకు నచ్చినట్టుగా అలవాటు చేసుకోండి. కానీ బీర లెవెల్లో దానాలు పెట్టి మాత్రం అలవాటు చేయకండి. దానాల మీద అలవాటు చేసిరంటే తర్వాత మీరు దాన పెట్టకపోతే ఆవు అడ్డం పడిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి కుడిది రూపంలో దాన పెట్టండి, బియ్యం పెట్టండి, చిన్న చిన్నగా దాన పెట్టండి. 5 లీటర్లు ఇచ్చేవాటికి కిలో దాన సరిపోతుందండి. 10 లీటర్లు ఇచ్చేవాటికి 2 కిలోన్నర దాన సరిపోతుంది. ఏ దాన పెట్టుకోవాలంటే ఇప్పుడు ప్రస్తుతానికి నాకు మేము పెడుతున్న దాన చెప్తాను. విజయవాడలో మాకు మురుకుల దాన వస్తుంది, ఆ మురుకుల దాన పెడతాం. మురుకుల దాన రాకపోతేనేమో నేను బియ్యం ఉడకబెట్టి పెడతాను. ఎక్కువగా ఆవులను బయట తిప్పుతుంటానండి నేనైతే. బయట తిప్పిన రోజే పాలు ఎక్కువ ఇస్తాయి. కట్టేసి మేపిన దానికంటే బయట తిరిగిన రోజు ఆ రోజు మనం దాన పెట్టకపోయిన ఆవు అయితే మనకు అనుకున్నంత పాలు ఇస్తుంది. రెండు కాళ్ళ మధ్యలో నుండి సంక అయితే వెనక్కి ఉండి మధ్యలో నుండి గీత ఉంటేనే పాలు ఇచ్చే ఆవు అని అర్థం. ఇక్కడ అన్ని ఆవులు పాలు ఇవ్వవండి. ఇది వచ్చేసి మా గిరి ఆవు పుట్టిన లేగ చూసుకోవచ్చు. లేగ కూడా ఎంత హైట్లో ఉందో, 2 నెలల లేగ అండి. చూసుకోవచ్చు. ఆవు సైజుకి తగ్గట్టే లేగ కూడా వేసింది. అబ్బా ఒక రేంజ్లో ఉందండి లాగ అయితే, ఆడలేగ ఇది. అయితే క్రాస్ హెచ్ఎఫ్ జెర్సీ మిక్సింగ్ అండి. సో అన్ని వెదర్కి తట్టుకునే ఆవులే ఉంది. ఇది పుంగనూరు ఆవు అండి. చూసుకోవచ్చు మీరు, హైట్ కూడా చాలా చిన్నగానే ఉంటుంది. ఈ ఆవు పాలు వచ్చేసి మాకు 6 నుండి 7, 6 నుండి 7 లీటర్ అయితే ఇస్తుంది ఇప్పుడు ప్రస్తుతానికి. తొలుసు ఆవే. మీరు మాత్రం తొలుసు ఆవుల జోలికి మాత్రం వెళ్ళకండి. ఎందుకంటే మాకు డైరీ ఫామ్లో అవగాహన ఉంది కాబట్టి తొలుసు ఆవు అయినా సరే ఏ ఆవు అయినా సరే తీసుకున్నా కూడా వాటిని ఏ విధంగా మెయింటైన్ చేయాలో మాకు తెలుసు. ఫస్ట్ మీరు ఆవులు తీసుకునే ముందు మీరు చేయాల్సిన పని గడ్డి పెట్టుకోవాలి. సూపర్ నేపియర్ కానీ 4G Napier గడ్డి పెట్టుకుంటే ఫస్ట్ కటింగ్ వచ్చేసి 3 నెలలకు వస్తుంది. కాబట్టి మనకు అంతవరకు మీరు తీసుకోవాల్సింది కూడా 1 లేదా 2 ఆవులు మాత్రమే తీసుకోవాలి కొత్త డైరీ ఫామ్లో వెళ్ళేవాళ్ళు. సో ప్రస్తుతానికి ఎండాకాలంలో రేట్లు తక్కువ ఉన్నాయండి. మీరు ఏమైనా కొత్త dairy farm ఇస్తున్నట్టయితే ఎండాకాలంలోనే తీసుకోండి. మీకు మంచి అనుకూలమైన ప్రైస్లో మాత్రం ఆవులు అయితే దొరుకుతాయి అబ్బా.
ఇప్పుడు ఎండాకాలంలో మార్కెట్ కొంచెం తక్కువ ఉంటుంది. ఎందుకంటే చాలామంది రైతులు ఎండాకాలంలో తీసుకోరు. ఏం చేస్తుంటారంటే పాల ఉత్పత్తి తగ్గిపోవడం, గడ్డి దొరకకపోవడం, నీళ్ళు దొరకకపోవడం అలాంటివి జరుగుతుంటాయి. మీకు వెదర్కి తట్టుకొని మంచి పాలిచ్చే ఆవుల పేర్లు కూడా చెప్తానండి. వాటికి ఫ్యాట్ కూడా మంచిగా వస్తుంది. జెర్సీ ప్యూర్ తీసుకోవాలి. అలానే Gir cross, Sahiwal cross, cross HF ఇవి తీసుకుంటే మనకు మంచి మిల్కింగ్ ఉంటుంది. అనుకున్నంత స్థాయిలో మనకు dairy farm కూడా మంచి రిజల్ట్ వస్తుంది, సక్సెస్ కూడా అవుతుందండి. చాలామంది ఏం చెప్తుంటారంటే పాల నరం ఉంటేనే పాలు ఇస్తాయని. పాల నరం చూడకండి, ఆవు చర్మం లేతగా ఉండి కొంచెం చేతితో గుంజినా రావాలి. సో కొన్ని ఆవులకు చర్మం గుంజినా కూడా పాలు ఇవ్వట్లేదు ఏంటన్నా మరి ఏం ప్రాబ్లం అని అంటే మనకు చాలాసార్లు గమనించాలబ్బా, అన్ని ఆవులు పాలు ఇవ్వ. మెయిన్గా మీరు గుర్తు పెట్టుకోవాల్సింది రెండు కాళ్ళ మధ్యలో నుండి సంక వెనక్కి ఉండి మధ్యలో నుండి గీత ఉండాలి, గిన్నె పొదుపు టైప్లో ఉండాలి. అప్పుడు మనకు పాలు ఇస్తుంది ఆవు అని అర్థం. సో నాకు రీసెంట్గా ఒక ఇద్దరు సబ్స్క్రైబర్లు ఏమని అడిగారంటే జెర్సీ ఆవులు కానీ సాహివాల్ గిరి ఆవులు ఎక్కువ రోజులు పాలు ఇవ్వని చెప్తున్నారండి. హెచ్ఎఫ్ ఆవులు అంటే ఎక్కువ రోజులు పాలు ఇస్తాయని చెప్తున్నారు. ఇవన్నీ ఫేక్ మాటలు. హెచ్ఎఫ్ ఆవు కాదండి, హెచ్ఎఫ్ ఆవుకి తగ్గట్టు జెర్సీ ఆవులు కానీ గిరి సాహివాల్ ఆవులు పాలిస్తాయి. సో ఇంకొకటి హెచ్ఎఫ్ ఆవు కంటే ఎక్కువ రోజులు పాలిచ్చే ఆవులు ఏవి అంటే సాహివాల్, గిరి, జెర్సీ ఆవులే ఇస్తాయండి. మెయింటెనెన్స్, మన మెయింటెనెన్స్ మంచిగా ఉండాలి. ఎక్కువ రోజులు మీకు పాలు ఇవ్వాలి, dairy farm సక్సెస్గా నడవాలంటే ఒక సింపుల్ టిప్ ఉంది. ఏమంటే చాలామంది చేస్తున్న మిస్టేక్ ఏంటంటే ఎదక్కి రాగానే ఇంజక్షన్ వేపిస్తున్నారు. 3 నెలలకి ఆవు తీసుకున్న తర్వాత, ఈయన తర్వాత 3 నెలలకి ఇంజక్షన్ వేపిస్తున్నారు. అలా ఇంజక్షన్ వేపించకుండా మీరు ఏం చేస్తున్నారంటే మీరు ఎట్లాగో హరామ్స్గా మంచిగా ఆవుని చూసుకుంటున్నారు కాబట్టి 3 నెలలకు కాకుండా ఫస్ట్ ఎదకొచ్చినప్పుడు ఇంజక్షన్ వేపించకుండా సెకండ్ టైం ఎదకొచ్చినప్పుడు ఇంజక్షన్ వేపియండి. ఎదకి ఎట్లాగో వస్తూనే ఉంటుంది కాబట్టి మీకు అప్పుడు dairy farm మంచిగా నడుస్తుంది, ప్రాఫిట్ మంచిగా వస్తుంది.
మీకు అర్థమైందని అనుకుంటాను నేనైతే. సో వీడియోని మాత్రం స్కిప్ చేసిన వాళ్ళకైతే అస్సలు అర్థం కాదు. నాకు తెలిసిన వరకు మళ్ళీ మళ్ళీ కామెంట్ చేసి అడుగుతుంటారు. సో మెయిన్గా మీరు చేయాల్సింది ఫస్ట్ గడ్డి పెట్టుకోండి. సూపర్ నేపియర్ కానీ 4G Napier గడ్డి పెట్టుకున్న తర్వాతనే ఆవులు తీసుకోండి. ఈ సూపర్ నేపియర్ నాటుకున్న తర్వాత ఎన్ని రోజులకు పెరుగుతుందంటే మనకు ఒక్కసారి నాటితే మనకు కనీసం ఒక 5 సంవత్సరాల వరకు ఉంటుంది. 4G Napier, 4G bullet Napier అది కూడా సూపర్ నేపియర్ టైప్లో ఉంటుంది. కాకపోతే కొంచెం గ్రాస్ ఎక్కువ, హైట్ ఎక్కువ వస్తుంది మనకు. సో సేమ్ కటింగ్ రెండు, కాకపోతే ఈ సూపర్ నేపియర్ ఒక్కసారి నాటితే మనకు 5 సంవత్సరాలు అయితే 4G bullet Napier ఎన్ని రోజులు అంటే 10 సంవత్సరాల నుండి 15 సంవత్సరాల వరకు ఉంటుంది మనకు. ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది, సూపర్ నేపియర్లో కొంచెం ప్రోటీన్ తక్కువ ఉంటుంది మనకు. సో ఈ రెండింటికి డిఫరెంట్ ఇది. సో మీరు 4G bullet Napier sticks కానీ దొరికితే నాటుకోండి, లేదంటే సూపర్ నేపియర్ దొరికితే ఇవి నాటుకోండి. సో ఫస్ట్ కటింగ్ ఎన్ని రోజులకు వస్తుందంటే మనకు 3 నెలలకి ఫస్ట్ కటింగ్ వస్తుంది. సో ఈ గడ్డి అందినప్పుడే మనం ఆవులను తీసుకోవాలి. ఎండాకాలంలో ఆవుల రేట్లు తగ్గడానికి రీజన్ ఏంటంటే చాలా వరకు చాలామంది ఆవులు తీసుకోరు. ఎందుకంటే గడ్డి దొరకక, ఆవులకు నీళ్లు దొరకక, బయట ఎక్కడైనా కట్టేస్తే మళ్ళీ పాలు పిండలేక ఆవు ఊగడం అలాంటి దానికి భయపడి ఆవులు అనేవి తీసుకోరు చాలామంది అండి. సో అప్పుడు మనం తీసుకోవాలి. మెయిన్గా చాలామంది చేసే మిస్టేకే అప్పుడే తీసుకోవాలి. ఎందుకంటే అప్పుడు మార్కెట్ డౌన్లో ఉంటుంది. ఇప్పుడు ప్రస్తుతానికి ఎండాకాలంలో, ఇప్పుడు సీజన్లో మనకు ఈ వర్షాకాలంలో 10,000 ఎక్కువ ఉంటుంది, ఎండాకాలంలో 10,000 తక్కువ ఉంటాయి. సో ఇది మనకు ప్రాఫిట్. ఇది ఈ విధంగా మంచి మంచి మిల్కింగ్ ఆవులు కూడా రీజనబుల్గా వస్తుందండి. సో మన ఛానల్ని పూర్తిగా ఫాలో అయ్యే వాళ్ళకి తెలుస్తూనే ఉంటుంది. ఎందుకంటే కొత్తగా dairy farm చేసే వాళ్ళకి నేను ఎంతవరకు చాలా మందికి ఇప్పించాను. సో అన్ని మిల్కింగ్ ఆవులే కాబట్టి సో మీరు కూడా ఏమైనా కొత్తగా dairy farm చేసినా సరే, పాత వాళ్ళైనా సరే మంచి మిల్కింగ్ ఆవులు రీజనబుల్ ప్రైస్లో తీసుకోవాలనుకుంటే మన ఛానల్ కామెంట్ బాక్స్లో నా నెంబర్ ఇస్తాను. ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకొని కాల్ చేయండి. లైక్ చేయకుండా మర్చిపోకుండా బా. ఒకవేళ మీరు కొత్తగా dairy farm చేయకపోయినా చేసే వాళ్ళకైనా షేర్ చేయండి. సో మీరు ఏమైనా సిటీలో వెళ్ళి పని చేస్తున్నట్టయితే స్ట్రగుల్ అవుతూ ఇబ్బందిగా ఉంటున్నారా మీరైతే, సో మీరు మంచిగా dairy ఫామ్లో రావాలి అని అనుకుంటే మంచి రిజల్ట్ అనేది ఉంది. కాబట్టి కొంచెం ఓపికతో చేసుకోవాలి. సో ఇప్పుడు ఈ మధ్యలో మనకు గవర్నమెంట్ చేంజ్ అయింది కాబట్టి మనకు పాల బిల్లు కూడా కొంచెం డిలేగా పడుతుంది. ప్రైవేట్లో అయితే కొంచెం వచ్చేస్తుంది, కానీ మన గవర్నమెంట్ విజయ డైరీలో కొంచెం డిలేగా వస్తుంది బిల్ అనేది. సో మేబీ ఇంకొక 2-3 నెలల్లో నాకు తెలిసిన వరకు క్లియర్ అవుతుంది ఆ ప్రాబ్లం కూడా, తొందరగా బిల్లు వచ్చే అవకాశం ఉంటుందేమో. సో ఇప్పుడైతే ప్రస్తుతానికి వీడియో మీకు నేను చెప్పింది అర్థమైందని అనుకుంటున్నాను. సో సిటీలో ఎవరైనా పనిచేసే వాళ్ళైతే సొంతంగా మీరు ఏదైనా మంచి బిజినెస్ పెట్టుకోవాలి, ఇంటికానే సొంతంగా మీ పార్టీ మీకు మీరు మీ కాళ్ళ మీద నిలబడాలి అని అనుకుంటే dairy farm పెట్టుకోండి, మంచి రిజల్ట్ ఉంది. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే మనకు పాలేటు ప్రస్తుతానికి చూసుకుంటే విజయ డైరీలో 3 ఫ్యాట్ వస్తే 40 రూపాయలు పడుతుంది. సో చాలామంది ఏం చెప్తున్నారు, మా సైడ్ 3 ఫ్యాట్ వచ్చినా 40 రూపాయలు పడలేదు పడలేదు అంటే వాళ్ళని గట్టిగా అడగండి. ఎందుకంటే మనకు రేట్లు అనేవి పెరిగినాయి, పెరిగి దగ్గర దగ్గర 6-7 నెలలు అవుతుంది రేట్ పెరిగి కూడా ఇప్పుడేం పెరగలే మనకు. సో రేట్ పెరిగినాయి కాబట్టి మనకు బిల్లు పాల బిల్లు కూడా నెల నెల కాకపోతే ముందు వెనక బిల్లు వస్తున్నాయి, కానీ అప్పట్లేకన్నా స్పీడ్గా 15 రోజులు 15 రోజులు బిల్లు వస్తలేదు, ఇప్పుడు నెలకు వస్తుంది ఈ విధంగా. సో అమౌంట్ అనేది కొంచెం ఏంటంటే ఇబ్బందిగానే ఉంటుంది ఎవరికైనా సరే, రొటేషన్ అవ్వదు. సో ఏదైనా అప్పు తీసుకొస్తే తిరిగి కట్టలేకనో, లేదంటే మనకు ఈఎంఐలు ఉంటాయి కదా అవి కొట్టలేకో రొటేషన్ అవ్వలేక కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఒక 2 నెలలు అయితే మనకు క్లియర్ అవుతుంది ప్రాబ్లం అయితే. సో పాలిచ్చే ఆవులు చాలా రేర్గా ఉంటాయి అబ్బా, మీకు తెలిస్తేనే వెళ్ళి తీసుకోండి, కానీ అనవసరంగా మాత్రం అసలు డబ్బులు పెట్టి లాస్ అవ్వకండి. సో మీకు తీసుకోవడం నాకు కాల్ చేయండి, నేనైనా వచ్చి సరే మీకు ఇప్పించడానికి అయితే ట్రై చేస్తాను ఒకవేళ నాకు వీలుంటే. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం.